Rangareddy జిల్లా మొయినాబాద్లో కాంగ్రెస్ శ్రేణులు నిరసన తెలిపారు. ఉపాధి హామీ కొత్త పథకానికి వ్యతిరేకంగా అజీజ్ నగర్లో ఆందోళన చేపట్టారు. మహాత్మా గాంధీ పేరును తొలగించడంపై ధర్నాకు దిగారు. ఈ కార్యక్రమంలో T P C C chief Mahesh Kumar Goud, A I C C secretary Vamshichand Reddy, జిల్లా అధ్యక్షుడు నరసింహారెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో కాంగ్రెస్ శ్రేణులు నిరసన తెలిపారు. ఉపాధి హామీ కొత్త పథకానికి వ్యతిరేకంగా అజీజ్ నగర్లో ఆందోళన చేపట్టారు. మహాత్మా గాంధీ పేరును తొలగించడంపై ధర్నాకు దిగారు. ఈ కార్యక్రమంలో T P C C chief Mahesh Kumar Goud, A I C C secretary Vamshichand Reddy, జిల్లా అధ్యక్షుడు నరసింహారెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
గాంధీ అనే పేరు పలకడం ఇష్టం లేదు. గాంధీ పేరు పలికిన ప్రతిసారి మహాత్మా గాంధీతో పాటు రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గుర్తొస్తారు. కాబట్టి రాజకీయంగా వాళ్ళని ఎదుర్కొనే సత్తా లేదు కాబట్టి పిరికితనంతో ఇలాంటి పనులు చేస్తా ఉన్నారు. ఏమైతుంది మోడీ గారు, అమిత్ షా గారు మహాత్మా గాంధీ పేరు మీరు మన్రేగ తీసేస్తే మాత్రం మన గుండెల నుంచి పోతుంది ఆ పేరు. మనం బ్రతుకున్నంత వరకు, మన పిల్లలు బ్రతుకున్నందుకు, పిల్లల పిల్లలు బ్రతుకున్నంత వరకు ఈ దేశం జాతిపిత ఎవరంటే మహాత్మా గాంధీ అని చెప్తారు. జాతిపిత స్థానం మారదు. జాతిపిత స్థానాన్ని మీరు మార్చలేరు. మీరు ఎలాంటి స్కీములో ఉన్నట్టు గాంధీ మాత్రం పేరు తొలగిస్తే తొలగించవచ్చు, కానీ గాంధీ మహాత్ముని నెహ్రూని మీరు మరిపించాలనుకుంటే అది పొరపాటే అవుతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఎందుకు గాంధీని మరిపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు? ఎందుకు నెహ్రూని మరిపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు? పన్నెండేళ్లు శ్రీరామచంద్రుడి పేరు మీద, ఆంజనేయ స్వామి శివుడి పేరు మీద మోసం చేశారు. ఇంకా దేశ ప్రజలకు కూడా అర్థమైంది, వీళ్ళు చెప్పే మాయ మాటలు, కులాల మధ్య చిచ్చు వల్ల మా కుటుంబాలకు ఏమైతుందో ఆలోచిస్తా ఉన్నారు. ఇలా చదువుకున్న వాడు మోడీ వల్ల, అమిత్ షా వల్ల, బీజేపీ ప్రభుత్వం వల్ల నా కొడుకు ఉద్యోగం వచ్చిందా, నా ఇంటి వల్ల మంచి జరిగిందని ఆలోచిస్తా ఉన్నాడు. కాబట్టి మరొక్కసారి దీన్ని అటెన్షన్ డైవర్ట్ చేయాలని ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు పాల్పడతాం. వారు గాంధీ అనే పేరు పలకడం ఇష్టం లేదు. గాంధీ పేరు పలికిన ప్రతిసారి.